Hi viewers, ప్రళయం, ఉత్పాతం, పెను ప్రమాదం, ఈ పదాలు ఏవి విన్నా కానీ గుర్తుకు వచ్చేది ఒకే ఒక్కటి, మానవాళికి సంబంధించి తీవ్రమైనటువంటి ముప్పు వాటిల్లబోతూ ఉంది అని. మొన్నటికి మొన్న ఆస్ట్రేలియాలో ఏదైతే జరిగిందో పెను విపత్తు, అది ప్రళయం అది. ఎందుకంటే కొన్ని ఎకరాలకు ఎకరాలు దాదాపు అడవి తగలబడిపోయింది. కొన్ని లక్షల తాలూకు వనజీవాలు, మూగజీవాలు అన్నీ కూడా ఖాళీ బూడిదయ్యాయి. ఆ నష్టాన్ని ఇంత అంతమని చెప్పలేం, లెక్క కట్టలేం కూడా. అలాగే ఈరోజు ఏ covid 19 వైరస్ గురించి అయితే అంతా భయపడుతూ ఉన్నారు, అది సిచ్యువేషన్ ఎంతవరకు వచ్చింది అంటే, మానవాళి ఇక్కడతో అంతమవుతుందా, మానవాళి అంతం ఇక్కడతో ప్రారంభమవుతుందా అన్న వేలో అంతా కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. నేను గతంలో చేసిన కొన్ని వీడియోల కింద కామెంట్ చూసేవాడిని, విషయం ఏదైనా ఉంటే డైరెక్ట్గా చెప్పండి, లేదంటే ఏదో వ్యూస్ కోసం చెప్తున్నారు మీరు అనేసి. ఈ వీడియోలో నేను చెప్పేది కావచ్చు, అంతకుముందు వీడియోలో చెప్పేది కావచ్చు, ఖచ్చితంగా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తాను. మనుషుల యొక్క ఆలోచన విధానం కావచ్చు, అర్థం చేసుకునేది కావచ్చు, ఖచ్చితంగా ఎవరికి వారికి ఇండివిజువల్గా ఉంటూ ఉంటుంది. ఈ వేలో మాట ఏముంది అనడం చాలా తేలికే, వెటకారంగా అనవచ్చు, లేదంటే మన నోటికొచ్చిన విధంగా అనవచ్చు, మన బ్రెయిన్ చెప్పిన విధంగా అనవచ్చు. కానీ అందులో చెప్పిన విషయాన్ని మనం గ్రహిస్తే, ఆ గ్రహించిన విషయాన్ని పది మందికి చెప్తే అది మంచి గనక అయితే ఇంకెంత మంచిగా ఈ సమాజం ఉంటుందో ఆలోచించండి. కామెంట్లు పెట్టండి, మీ ఇష్టం. కానీ ఇప్పుడు నేను చెప్పే కంటెంట్లో ఏదైతే ఉంటుందో విలువైనటువంటి సమాచారం, అది మాత్రం మీ బ్రెయిన్లో ఉంచండి, పది మందికి షేర్ చేయండి. ఈరోజు నిజంగా మన భారతదేశం ఒక ప్రళయపు అంచున నిలబడి ఉన్నది. ఈ ప్రళయాన్ని గనక మన దేశంలో గనక మనం గనక రానిచ్చినట్లయితే మన దేశం సనాతన సాంప్రదాయాలు, సంస్కృతి ఇవన్నీ కూడా ఒక్కసారిగా కొన్నాళ్ళ పాటు మూగబోయే ప్రమాదం ఉంది. ఇప్పటికే తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులకు ప్రవేశం లేదా, సింహాచల అప్పన్న ఆలయంలో భక్తులకు ప్రవేశం లేదా, అదేవిధంగా దుర్గమ్మ తల్లె, ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రసిద్ధ దేవాలయాల్లో కేవలం పూజారులు పూజకే పరిమితమయ్యాయి తప్ప భక్తుల ప్రవేశం అన్నది లేదు, నిషేధించారు. ఎన్నాళ్ళు ఇలా ఉంటుంది, ఎన్ని రోజులు ఇలా ఉంటుంది చెప్పలేం. స్కూళ్ళు, కాలేజీలు, వాటిలో జరిగే పరీక్షలు అన్నీ పోస్ట్పోన్ చేశారు. చివరికి కోర్టులు సైతం వర్చువల్ కోర్ట్స్ పెడతామని చెప్పారు. అది కూడా రోజుకు ఒకటో రెండో కేసులు తప్ప వేరే వాదించడం లేదు.
జడ్జిలు ఇళ్లకే పరిమితమయ్యారు, కాలేజీలో లెక్చరర్స్, ప్రిన్సిపల్స్, ప్రొఫెసర్స్ అంతా ఇళ్లకే పరిమితమయ్యారు, పిల్లలు ఇళ్లకే పరిమితమయ్యారు. ఇక వర్చువల్ క్లాస్ రూమ్స్ మాత్రం ఇంపార్టెంట్ ఉన్న వాళ్ళకి చెప్తూ ఉన్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి చెప్తూనే ఉన్నారు. ఈ వేళ చూసుకుంటున్నప్పుడు ఎక్కడ వాళ్ళు అక్కడ ఎందుకు ఈ రకంగా ఉండాల్సి వస్తుంది అంటే, ఈ covid 19 వైరస్ ఏదైతే ఉందో దీనివల్ల గతంలో ఎన్నడూ లేనిటువంటి పెను ప్రమాదాన్ని ఈ మానవాళి కొని తెచ్చుకుంది. ఒక్క చైనా వాళ్ళ యొక్క స్వార్థం, ఎక్కడ అక్కడ ఈ వైరస్ బయటపడిందన్న విషయం, వుహాన్ నగరంలో బయటపడిందన్న విషయం ప్రపంచానికి చెప్తే ఎక్కడ చైనా పరువు పోతుందో, లేదంటే ఎక్కడ చైనా ప్రొడక్ట్స్ కొనటం ఆపుతారో, ఇలా లేనిపోని సిల్లీ థింగ్స్ వాళ్ళు ఆలోచించి ఆదిలోనే అంటే మొదట్లోనే దాన్ని గ్రహించి పది మందికి చేరవేసి రక్షణ చర్యలు తీసుకోమని అందరినీ కూడా అప్రమత్తం చేయకుండా ఏమీ కాదులని వదిలేసినటువంటి పాపానికి ఈరోజు ప్రపంచం అంతా కూడా అతలాకుతలమైపోతూ ఉంది. దాదాపు నాకున్నటువంటి సమాచారం మేరకు యాజ్ ఎ జర్నలిస్ట్గా కావచ్చు, యాజ్ ఎ ఎంబీఏ స్టూడెంట్గా కావచ్చు, నాకున్నటువంటి బిజినెస్ ఐడియాస్ వైజ్ కావచ్చు, లేదంటే బిజినెస్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ వైజ్ కావచ్చు, అక్షరాల రెండు వందల యాభై లక్షల కోట్ల వరకు ఇప్పుడు నష్టం వాటిందని చెప్పి తెలుస్తూ ఉన్నది. ఇదిగో ప్రపంచంలో అగ్రరాజ్యాలు ఇవి అని ఒకసారి మీరు అన్నప్పుడు ఏమేమి గుర్తొస్తాయి మనకి? America, China, France, Germany, Britain, Japan, India, like this ఈవేలో. వీటిలో చూసుకుంటున్నప్పుడు ఇదిగో ఈ దేశం ఈరోజు ధైర్యంగా గుండెల మీద చేసుకుని ఉందని ఒక్కటి చెప్పండి. ఏ ఒక్క దేశము లేదు. అమెరికాలో అయితే కాలిఫోర్నియా కావచ్చు, మిగతా మిగతా కొన్ని రాష్ట్రాలు అయితే అసలు జనాలు అసలు బయట తిరగొద్దన్న వేళ వాళ్ళు చెప్పేస్తూ ఉన్నారే. ఏ రకంగా చర్యలు తీసుకుందామన్నా సరే అన్నీ కూడా విఫలమవుతూ ఉన్నాయి. ఎందుకు ఏంటి అన్నప్పుడు గతంలో వచ్చినటువంటి సివియర్ అక్యూట్ రెస్పిరేటరీ సిండ్రోమ్ అంటే సార్స్ అది కానీ, ఎబోలా కానీ, మరికొన్నివి కానీ, ఇవన్నీ కూడా ఎలా అంటే ఒక మనిషి నుంచి ఇంకో మనిషి గాలి ద్వారానో లేదంటే ఆ ప్రాంతాలలో సంచరించేసి ఆ రకంగా వాళ్ళ ద్వారా వెళ్ళటమో లైక్ this ఈ వేలో అంటే ఈజీగా స్ప్రెడ్ అవుతూ ఉండేది. కానీ దానికి సంబంధించి ఏదో ఒక విధంగా చికిత్స వల్ల ఎలాగలా బయటపడుతూ ఉండేవాళ్ళు. కానీ దీనివల్ల ఏమవుతుందంటే ఈ covid 19 వల్ల ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైతే ఈ రకంగా పాజిటివ్ కేసెస్ ఉన్నాయో అవి ఇమీడియట్గా బయటపడటంలా, పాజిటివ్ కేసెస్ బయటపడే లోపు వీళ్ళు ఆల్రెడీ వైరస్ బయటలోకి ఎంటర్ అయిన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈలోపు తిరుగుతూ ఉన్నారు, ఫ్రెండ్స్తో కలుస్తూ ఉన్నారు, ఇంట్లో వాళ్ళతో ఉంటున్నారు. దీంతో ఇది వాళ్ళందరికీ వ్యాపిస్తూ ఉంది. ఇది బయట పడటానికి టైం పడుతూ ఉంది, ఈ లోపల తిరుగుతూ ఉన్నారు, స్ప్రెడ్ అయిపోతూ ఉంది. ఎలా స్ప్రెడ్ అవుతూ ఉంది? వెళ్ళే దారిలో మన పక్కన ఏదైనా దగ్గితే మన పక్కన కనుక ఉన్నట్టయితే వన్ మీటర్ టూ మీటర్ డిస్టెన్స్లో వాళ్ళకి అంటుకుంటుంది. అదేవిధంగా వెళ్ళే దారిలో మనం ఏదైనా వస్తువులు పట్టుకుంటే డోర్లు ఓపెన్ చేసినా, లేదంటే బస్సుల్లో చైన్స్ పట్టుకున్నా, మెట్రోలో ట్రైన్లో వచ్చేసి ఏదైనా గ్రిల్స్ పట్టుకున్నా, లేదంటే అపార్ట్మెంట్లో ఫ్లై ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్కడైనా సరే మనం పట్టుకున్న ప్రతి దానికి కూడా ఇదంటూ ఉండిపోతూ ఉంది. అందుకే కదా ఈ మార్చ్ ఇరవై రెండున జనతా కర్ఫ్యూ అని పెట్టింది. ఈ జనతా కర్ఫ్యూ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి? మార్నింగ్ నుంచి ఈవినింగ్ నైట్ వరకు కూడా ఎవరూ బయటికి రాకుండా కనుక ఉన్నట్టయితే, ఈ వైరస్ కనుక బయట కనుక బహిరంగ ప్రదేశాల్లో కనుక ఉన్నట్టయితే ఎవరు కూడా ఆ దరిదాపులకు వెళ్ళినప్పుడు ఎండకు కావచ్చు, మిగతా పరిస్థితుల్లో కావచ్చు, అది చనిపోతుంది. అప్పుడు ఆల్మోస్ట్ దానిని మనం దూరంగా పెట్టిన వాళ్ళు అవుతాము, అదేవిధంగా దాని నుంచి బయటపడ్డ వాళ్ళు అవుతాం. ఈ వేలో ఆలోచించాల్సింది పోయి ఈరోజు చాలామంది మిలాన్ నగరం ఎగ్జాంపుల్గా తీసుకొని వాళ్ళు ఈరోజు చాలామందికి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఎందుకు అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నారంటే, మనం ఈరోజు ఒకసారి చూడండి, ఆదివారం మార్చి ఇరవై రెండో తారీఖున జనతా కర్ఫ్యూ అన్నారు. దానివల్ల ఏంటి, ఎక్కడ కూడా ఇంక్లూడింగ్ పెట్రోల్ బంక్ సైతం పనిచేయవని చెప్పారు. ఇక సూపర్ మార్కెట్కి జనాలు ఈరోజు ఎలా వెళ్ళారంటే, నేను వెళ్ళాను, ఏదో నాకు జస్ట్ రెండు మూడు వస్తువులు తీసుకోవాల్సి ఉంది. వెళ్తే లోపలికి అడుగు పెట్టి పెట్టుకుని ఒకసారి నాకు భయం వేసింది, ఏంటి సూపర్ మార్కెట్ ఏమన్నా ఈరోజు ఎత్తేస్తూ ఉన్నాడా, లేదంటే ఒకసారిగా ఆఫర్స్ ఏమైనా ప్రకటించండి. ఆఫర్స్ ఏం లేవు, అన్నీ నార్మల్ రేట్సే. రే ఆదివారం ఒక్కరోజు ఉండదు అంతే. అమెరికాలోనే మిగతా చోట్ల కానీ సూపర్ మార్కెట్లో భయంకరంగా వస్తువులు కొనేసినట్టు ఇక్కడ కొనేస్తూ ఉన్నారు. కౌంటర్ దగ్గర చూసా, బిల్ కౌంటర్ దగ్గర, సరే మనం రెండు వస్తువులుగా తీసుకుని వెళ్దాంలేండి, క్యూల మీద క్యూలు. అంటే ఏ covid 19 వైరస్ నుంచి బయటపడటానికి జనసంచారం ఉండకూడదు, జన గుమికూడు ఉండకూడదు అని చెప్పి జాగ్రత్త చర్యలు చెప్తూ ఉంటే అవన్నీ మర్చిపోయి మన వాళ్ళు గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా, అదేమంటే ఆదివారం ఒకరోజు ఉండదు, సో మనం అన్ని వస్తువులు కొనిపెట్టుకోవాలి అని. ఏమయ్యా ఒక వస్తువు ఒక రోజు కొంటున్నారా, వంద రోజులు కొంటున్నారా వస్తువులు, ఆ రకంగా కొంటూ ఉన్నారు. అదేమంటే ముందు జాగ్రత్త. ఈ ముందు జాగ్రత్త అంటే అసలు దేన్ని తీసుకుంటున్నాము, గుంపులు గుంపులుగా ఉండకూడదు, ఒకరి నుంచి ఒకరికి వైరస్ రాకూడదని అవన్నీ మర్చిపోతూ ఉన్నారు, బేసిక్ థింగ్స్ మర్చిపోతూ ఉన్నారు. ఇవే విషయాన్ని ఇటలీలో ఉన్నటువంటి మిలాన్ నగరం వాళ్ళు మర్చిపోయారు. ఫస్ట్ జనవరి ముప్పైవ తారీఖున చైనా నుంచి వచ్చినటువంటి ఇద్దరు టూరిస్టులకి ఇది పాజిటివ్ అని తేలింది. ముప్పై ఒకటో తారీఖు ఈ వుహాన్ నగరం నుంచి వచ్చినటువంటి ఇటలీ పర్సన్కి ఈ covid 19 ఈ వైరస్ పాజిటివ్ అని తేలింది. దీంతో నెమ్మదిగా చర్యలు తీసుకుందామని అనుకుంటూ ఉన్నారు. అది కాస్త నెమ్మది నెమ్మదిగా పెరిగిపోతూ ఉంది. ఈ లోపు ఏం చేశారంటే ఒక ఐదు వందల మందికి సమ్ ఎంతమందికి పాజిటివ్ అని తేలగానే హాలిడేస్ ప్రకటించేశారు. ఓ హాలిడేస్ ఇచ్చేశారుగా ఇంకేముందని చెప్పేసి విచ్చలవిడిగా పబ్బులేంటి, పార్కులేంటి, సినిమా హాల్ ఏంటి ఇష్టమైనట్టుగా తిరిగేశారు. దీనితో ఎక్కడైతే ఈ వైరస్ ఆవిర్భవించింది, ఎక్కడైతే కనుగొన్నారో, వుహాన్ నగరం కావచ్చు, చైనా దేశం కావచ్చు, అక్కడ వచ్చిందేమో around eighty thousand something like that ఆ వేలో వచ్చున్నది. వైరస్ పాజిటివ్ అన్నది తేలింది ఎంతమందికి, ఆన్ యావరేజ్గా సారీ ఆన్ యావరేజ్గా వైరస్ ఉన్నది ఎంత అని లెక్క తేలినప్పుడే around eighty thousand to one lakh అన్న వేల లెక్క తేలింది. చనిపోయిన వాళ్ళేమో ఫోర్ థౌజండ్ సంథింగ్ ఉన్నారు. ఇదే ఇటలీకి వచ్చేటప్పటికేమో పాజిటివ్ అన్నది తేలిందేమో నలభై వేల నుంచి యాభై వేల మందికి, ఇందులో చనిపోయిన వాళ్ళేమో నాలుగు వేల మందికి పైగా ఉన్నారు. అంటే when compare to remaining countries ఇటలీలో ఏకంగా టెన్ పర్సెంట్ మోర్టాలిటీ రేట్ ఉంది. మిగతా దేశాలు వచ్చేసేమన్నా వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అలా ఉంది. ఎందుకు ఈ రకంగా ఉంది అంటే మాకేమి కాదులే, మాకు అసలు ఇబ్బంది రాదులే, ఈ వేళ ఆలోచించి ఉండటం ద్వారాగా చివరికి ఎంతవరకు వచ్చింది ఏంటి అంటే సిచ్యువేషను ఇది ఎంత డేంజరస్ సిచ్యువేషన్కి వచ్చిందంటే స్టేజ్ త్రీ అయిపోయింది, స్టేజ్ ఫోర్కి వచ్చిపోయి అది పాండమిక్గా తయారైపోయింది. అంటే కదా ఒక ఉత్పాతం, ఒక విపత్తు ఈ వేళ తయారైపోయి దొరికిన వాళ్ళని దొరికినట్టుగా ఈ వైరస్ పట్టేస్తూ ఉంది. దానికి కారణం గుమికూడు ఉండటం, కుటుంబ సభ్యులకు అంటుకోవటం. ఇలా ఈ సిచ్యువేషన్ అనేది మన భారతదేశంలో రాకూడదని చెప్పేసి ఈరోజు ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే నూట ముప్పై కోట్ల మంది ప్రజానికంలో వన్ పర్సెంట్ అంటే ఒక కోటి ముప్పై లక్షల మంది అనుకుందాం. ఈ ఒక కోటి ముప్పై లక్షల మందిలో కూడా ఒక టెన్ అంటే జీరో పాయింట్ జీరో వన్ పర్సెంటేజ్కి వచ్చిందని అనుకుందామండి. దానిలో ఎంతమందికి ఇది గనక పాజిటివ్ అని ఆ పర్సెంటేజ్ తెలియదు అనుకుందాం. దానిలో ఒకవేళ చనిపోవాల్సిన పర్సెంటేజ్ కనుక వస్తే వారి చుట్టుపక్కల ఉన్న పరిస్థితి ఏంటి, మన దగ్గర ఉన్నటువంటి మెడికల్ ఫెసిలిటీస్ పరిస్థితి ఏంటి, ఇవన్నీ ఆలోచించుకుంటూ పోతే ఎక్కడ ఏవి ఇక్కడ అనుకున్న స్థాయిలో మన దగ్గర కనిపించడం లేదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? Prevention is better than cure అన్నది ఒక్కటి ఎందుకు మర్చిపోతున్నారు మన వాళ్ళు? దయచేసి జనతా కర్ఫ్యూని మెయిన్ లక్ష్యం ఏంటి అన్నది ఆలోచించండి. విచ్చలవిడిగా గతంలో లాగా తిరగవద్దు. ఒక ఐదు రోజులు పది రోజులు ఇంట్లో ఉండండి, పర్లేదు. విదేశాలకు వెళ్ళొచ్చిన వాళ్ళు క్వారంటైన్ శిబిరాలకు వెళ్ళండి, అంతే తప్ప విదేశాలకు వెళ్ళొచ్చిన విషయం దాచకండి. అదేవిధంగా ఒకవేళ మీకు జలుబు, దగ్గు, జ్వరం ఇట్లాంటి లక్షణాలు ఉన్నా, తల తిరుగుతూ వాంతులు వచ్చినట్టుగా, మోషన్స్ అవుతున్నట్టుగా, ఇంత అబ్నార్మల్ కండిషన్స్ కనుక మీకు అన్న ఉంటే వెళ్ళి టెస్ట్ చేయించుకోండి. అంతే తప్ప రోగాన్ని దాచిపెట్టి, విదేశాలకు వెళ్ళొచ్చిన విషయాన్ని దాచిపెట్టి లేనిపోని విధంగా గనక మీరు గనక ఉన్నట్టయితే అమాయకులటువంటి మన భారతదేశ ప్రజలు చనిపోయే ప్రమాదం ఉంది మీ వల్ల. నేను దీన్ని కంక్లూడ్ చేస్తూ ఉన్నా. ఒకే ఒక్క మాట, ఈరోజు మన భారతదేశం ప్రళయపు అంచున నించొని ఉంది. మనం గనక జాగ్రత్తలు గనక తీసుకోకపోతే ప్రళయాన్ని మనం దేశంలోకి ఎంటర్ చేసిన వాళ్ళు అవుతాం చేతులారా. దానివల్ల ఊహించినటువంటి ప్రాణ నష్టం జరిగే అవకాశం అనేది ఉంది. సనాతన సాంప్రదాయాలు కలిగి ఉన్న మన భారతదేశంలో అటువంటి ఉత్పాతం గనక జరిగినట్టయితే, అటువంటి విపత్తే గనక వచ్చినట్టయితే, అటువంటి ప్రళయం గనక ఇక్కడ గనక సంభవించినట్లయితే ఊహలకు కూడా అందని విధంగా ఘోరాతి ఘోరమైన ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, ఇలా చెప్పుకుంటే పోతే ఈ నష్టం ఆ నష్టం అని ఏమీ లేదు. జరగరాని నష్టాలు ఎన్నో జరుగుతాయి. దయచేసి రక్షణ చర్యలు తీసుకోండి. ప్రళయ పంచున మనం ఉన్నాం. ఒకే ఒక్క ముప్పై రోజులు ఇదే ఇప్పుడు మనకి డెడ్ లైన్గా ఉంది. ఈ డెడ్ లైన్ లోపల గనక మనం ధైర్యంగా ఉండి జాగ్రత్తలు తీసుకుంటూ మనం గనక ఉన్నట్టయితే మనం చిటికేసి మరీ కరోనాని తరిమికొట్టిన వాళ్ళం అవుతాము, ప్రపంచానికి ఆదర్శవంతంగా నిలబడిన వాళ్ళం అవుతాము. అదేవిధంగా ఈ కోవిడ్ నైన్టీన్ వైరస్ని జయించినటువంటి భారతీయులుగా అందరి చేత కూడా ప్రశంసించబడతాము.